దేముడు కానుకలు ఆశిస్తాడా అంటే దానికి మనం ఆ విషయాన్ని, దానికి సమాధానం తెలుసుకుందాం. మానవుడు కానుకలతో దేవుడి అనుగ్రహం పొందటానికి ప్రయత్నిస్తే అది కేవలం మూర్ఖత్వమే అవుతుంది. భగవంతుడు చిత్తచోరుడే కానీ విత్తచోరుడు కాదు. ఆయనను ప్రేమ, భక్తి, విశ్వాసాల ద్వారా మాత్రమే సాధించుకోవాలి. చిత్తచోరుడు అంటే చిత్తాన్ని దోచుకునేవాడు. చిత్తము అంటే మనస్సు. ఒక రకంగా మనస్సుకి ప్రతిరూపమే చిత్తం. ఆ చిత్తాన్ని దోచుకుంటాడు. అది ఆయనకి సమర్పిస్తే ఆనందిస్తాడు. మరి ఆయన్ని పొందాలి అంటే ఆ చిత్తాన్ని సమర్పించాలి. కానీ ఆయనే చిత్తచోరుడయ్యి మన మనస్సుల్ని దొంగిలిస్తే అంతకంటే మనకి భాగ్యం ఏముంటుంది? ఎందుకంటే మనం ఇవ్వలేం, మనం సమర్పించలేము. ఆయనే మన మనస్సుల్ని దొంగిలించి తీసుకుంటే అదే మనకు ముక్తిదాయకం, ఆనందదాయకం. అలా పరమాత్మ చిత్తచోరుడే కానీ ఏదో కానుకలకి మరి ధనానికి వాటికి ఆశపడి కోరికలు తీర్చేవాడు కాదు అని ఇక్కడ చక్కగా చెప్తున్నారు. ఆయన ప్రేమ, భక్తి, విశ్వాసాల ద్వారానే ఆయన అనుగ్రహాన్ని పొందాలి. మరి సత్యభామ తన అహంకారంతో తన సంపద ద్వారా కృష్ణుణ్ణి తన వైపు తిప్పుకోవాలని, తన సొంతం చేసుకోవాలని ఆశించింది. మరి ఆమె తన వద్ద ఉన్న భారీ మొత్తంలో ఉన్న బంగారాన్ని తూకం వేసి విఫలమైపోయింది. ఆయన కొంచెం కూడా తూగలేదు. నిన్న ఎంతలో నేను సొంతం చేసుకుంటాను, నా దగ్గర తండ్రి ఇచ్చిన ధనం బోళ్ళు ఉంది, ఆ ధనంతో బంగారంతో నేను దోచుకోగలను, ఎవ్వరికీ సొంతం కాకుండా ఆవిడ సొంతం చేసుకోవాలని స్వార్థంతో నేను సొంతం చేసుకోగలను అనే అహంకారంతో ప్రవర్తించింది సత్యభామ. అందుకే భారీ మొత్తంలో తన బంగారాన్ని మొత్తం తూకమేసిన పరమాత్మ తూగలేదు. దేనికి తూగాడు అంటే రుక్మిణీదేవి నిజమైన భక్తితో సమర్పించిన ఒకే ఒక్క తులసి దళంతో తన సంపదను మొత్తం మించిందని, ఆ సత్యభామ సంపదకు మించిందని నిరూపించాడు. అప్పుడు సత్యభామ తన మూర్ఖత్వాన్ని గ్రహించింది, అప్పుడు తెలుసుకుంది. మరి సత్యభామ కోరికకు ప్రతీక.
అంటే కృష్ణుడిని సొంతం చేసుకోవాలి, ఎవరికీ కాకుండా. కృష్ణుడు సొంతం అవ్వాలి అనుకుంటే బాగానే ఉంటుంది. స్వార్థంతో అహంకారంతో తన సొంతం చేసుకోవాలి అనుకుంది, ఎవ్వరికీ అందకుండా తన సొంతమే చేసుకోవాలని అనుకుంది గనక ఆ అహంకారాన్ని మరి దించాడు. ఎలా? రుక్మిణి వేసిన తులసీ దళంతో చక్కగా తూగి ఆవిడ అహంకారాన్ని దించాడు. అప్పుడు ఆమె తన మూర్ఖత్వాన్ని గ్రహించుకుంది. మరి ఇప్పుడు సత్యభామ దేనికి ప్రతీక అంటే కోరికకు ప్రతీక, రుక్మిణి భక్తికి ప్రతీక అని ఇక్కడ మనకి చక్కగా తెలియజేస్తూ పత్రం పుష్పం ఫలం తోయమన్నాడు. ఆకు పువ్వు పండు లేదా నీటిని సమర్పించడం పట్ల తాను సంతోషంగా ఉంటానని కృష్ణుడు చెప్పాడు. దీన్ని కేవలం అక్షరాల రూపంలో తీసుకోకూడదు, బాహ్యార్థంగా తీసుకోకూడదు. దీనికి ఉన్న లోపల ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం తీసుకోవాలి. ఆ తీసుకున్న దాన్ని పరమాత్మకి సమర్పించాలి. మరి పత్రం అంటే మన శరీరమే ఆకు. అంటే అక్కడ పత్రం అంటే తులసీ దళం కోసి ఆయనకి సమర్పిస్తున్నాం. ఇక్కడ పత్రం అంటే మన శరీరం అని అంతరార్థంగా చెప్తున్నారు. మన శరీరాన్నే ఆయనకి అంకితం చెయ్యాలి, సమర్పణ చెయ్యాలి. పుష్పం అంటే మన హృదయమే వికసించిన పుష్పం, హృదయ కుసుమం, హృదయ పుష్పం అంటారు. అట్లాగే మన హృదయమే వికసించిన పువ్వు కనుక ఆ పువ్వుని భగవంతుడికి సమర్పించినట్లయితే పరమాత్మ పరమానంద భరితుడై జీవుడికి కూడా పరమానందాన్ని ప్రసాదిస్తాడు. అంటే పరమానంద స్థితి అంటే మళ్ళీ తిరిగి రాని స్థితి, మోక్ష స్థితి, ఎప్పుడు ఆయన వద్దే ఉండే స్థితి, చివరి స్థితి, ఆనంద స్థితి, పరమానంద స్థితి. మరి శరీరమే పత్రము అంటే ఆకన్నారు, శరీరాన్ని సమర్పించమన్నారు. మన హృదయమే వికసించిన పువ్వు అన్నారు. ఆ పువ్వుని మనము సమర్పిస్తున్నాము అంటే హృదయ కుసుమం, హృదయ పుష్పం అంటూ ఉంటాం. హృదయమే వికసించిన పువ్వు, ఆ హృదయాన్ని ఆయనకి అంకితం చెయ్యాలి. మన మనస్సే ఫలం, మనోఫలం అంటే మన మనస్సే ఫలముగా గ్రహించి ఆ ఫలాన్ని పరమాత్మకు సమర్పిస్తే ఆ పరమాత్మ అనుగ్రహాన్ని తప్పక పొందుతారు. మన కన్నీళ్ళే తోయం. పత్రం పుష్పం ఫలం తోయమన్నారు. పత్రం అంటే శరీరాన్ని సమర్పించమన్నారు. పుష్పం అంటే మన హృదయమే పుష్పంగా చెప్పి సమర్పించమన్నారు. మరి ఫలం అంటే పండు, మన మనస్సే ఫలముగా భావించి పరమాత్మకు సమర్పణ చెయ్యాలి. మన కన్నీళ్ళే నీరు. మరి ఎప్పుడు పరమాత్మకు నీరు సమర్పించాలంటే కన్నీళ్ళే తోయమంటున్నారు. ఇవి ఆమోదయోగ్యములైన అసలైన సమర్పణలు. ఆనంద బాష్పాలు అంటారు. ఆ నీరు అంటే ఆనంద బాష్పాల వల్ల వచ్చేది నీరు. అది భగవంతుడికి ఇష్టం. మనలో ప్రేమ ఉంటే నిత్యము భగవంతుడు మనతోనే ఉంటాడు. ఆయన మనతో ఉంటే జీవితంలో మనకు లోటు అంటూ ఏది కూడా ఉండదు. దానికి ఒక ఉదాహరణ చెప్తున్నారు. ఒక ఊరిలో ఊరి బయట ఒక గుడిసెలో తల్లి కొడుకు నివసిస్తున్నారు. కొడుకు పేరు రాము. వాళ్ళు చాలా బీదవాళ్ళు. తల్లి చాలామంది ఇళ్లలో పాచి పని చేసి కొడుకును పోషిస్తూ ఉండేది. ఊరిలో పిల్లలందరూ పక్క ఊరికి వెళ్ళి ఒక గురువు గారి దగ్గర చదువుకునేవారు. వాడు నేను వెళ్ళి చదువుకుంటానని గొడవ చేశాడు. తల్లి ఆ గురువుగారి దగ్గరకు వెళ్ళి కొడుకును చేర్పిస్తానని బ్రతిమాలి ఆయనను ఒప్పించింది. గురువుగారి ఊరికి వెళ్ళాలంటే అడవి దారి గుండా వెళ్ళాలి. మిగతా పిల్లలందరూ వారి వారి ఎడ్ల బళ్ళల్లో వెళ్ళారు. రాముడు నడిచే వెళ్ళేవాడు. వాడు వాళ్ళ అమ్మతో, అమ్మ నాకు అడవిలో వెళ్ళేటప్పుడు భయమేస్తుంది అన్నాడు. వాడి అమ్మంది, నాన్న గోపాల గోపాల అని గట్టిగా పిలుస్తూ వెళ్ళు, నీకు భయమేయదు అని చెప్తుంది. వాడు అలాగే గోపాల గోపాల అని అరుస్తూ వెళుతుంటే ఒక చిన్న గోవులు కాసుకునే పిల్లవాడు చేతిలో పిల్లన గ్రోవితో వచ్చి పిలిచావా అని అడిగాడు. వాడు వాళ్ళ అమ్మ భయం వేయకుండా అలా పిలవమని చెప్పిందని చెప్పాడు. సరేలే, నేను నిన్ను అడవి దాటిస్తానని రోజు వాడిని అడవి దాటించి వెళ్ళేవాడు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. రాముడు చాలా శ్రద్ధగా చదువుకునేవాడు.
ఇలా ఉండగా ఒకరోజు గురువు గారింట్లో ఆయన కూతురు పెళ్లి జరుగుతుంది. పిల్లలందరూ వెళుతున్నారు. అందరూ ఏదో ఒక కానుక తీసుకుని వెళుతున్నారు. రాముడు, అమ్మా నేనేమి తీసుకెళ్ళాలి అని అడిగాడు. మనం పేదవాళ్ళం నాయనా, మనం వాళ్లకు ఏమి కానుక ఇవ్వగలము అని చెప్పింది. వాడు విచారంగా వెళ్ళిపోయాడు. రోజులాగే గోపాల గోపాల అని పిలిచాడు. ఆ గొల్ల పిల్లవాడు పిల్లన గ్రోవి ఊదుకుంటూ వచ్చాడు. రాముడి ముఖం విచారంగా ఉండటం చూశాడు. ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. వాడు విషయం చెప్పగానే ఆ గొల్ల పిల్లవాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెంబు నిండుగా పాలు తీసుకుని వచ్చి వాళ్లకు పాయసానికి ఉపయోగపడతాయి, తీసుకెళ్ళు అని చెప్పాడు. వాడు జాగ్రత్తగా ఆ పాల చెంబు తీసుకుని గురువుగారింటికి వెళ్ళాడు. గురువుగారి భార్యతో, అమ్మా నేను ఈ పాలు తెచ్చాను, తీసుకోండి అని చెప్పాడు. ఆవిడ నిర్లక్ష్యంగా ఒక నౌకరికి ఆ పాలు తీసుకుని వెళ్ళి ఆ పాల గంగాళంలో పొయ్యమని చెప్పింది. వాడు పోసేసరికి మళ్ళీ చెంబు నిండా పాలున్నాయి. అలాగ ఎన్నిసార్లు పోసినా మరీ చెంబు నిండా పాలు ఉంటున్నాయి. గంగాళం నిండిపోయింది. వాడు గురువుగారి భార్యను పిలిచి చూపించాడు. ఈ విషయం పెళ్ళి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తెలిసిపోయింది. అందరూ ఆశ్చర్యపోతున్నారు. గురువుగారు రాముణ్ణి పిలిచి పాలు ఎక్కడ తెచ్చావు అని అడిగాడు. రాముడు మొత్తం కథ అంతా అమాయకంగా చెప్పాడు. వాళ్ళ అమ్మ చెప్పడం, తను రోజు తన గోపాల అని పిలవగానే గొల్లవాడు వచ్చి తనను అడవి దాటించటం, పాలు ఇవ్వటం అన్నీ చెప్పాడు. వాళ్ళెవ్వరూ నమ్మలేదు. వాడిని ఆ అడవికి తీసుకెళ్ళి ఏది ఇప్పుడు పిలువు వస్తాడేమో చూస్తాము అని అన్నారు. వాడు గోపాల గోపాల అని ఎన్నిసార్లు పిలిచినా ఎవరూ రాలేదు. అన్నీ అబద్ధాలు, ఇలా అబద్ధాలు చెప్తావా అని గురువుగారు మిగతా వాళ్ళందరూ వాడిని బాగా తిట్టారు. వాడికి దుఃఖం వచ్చింది. పెద్దగా ఏడవసాగాడు. ఎందుకు గోపాల నీవు రావటం లేదు, రోజు పిలవగానే వచ్చేవాడివి కదా అని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది. నీవు అమాయకంగా మీ అమ్మ మాటను నమ్మి నన్ను పిలిచావు కనుక నేను వచ్చాను. నేను ఈ స్వార్థపరులకు కనిపించను, అందుకే రాలేదు అని వినిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుండి ఊరి వాళ్ళు, గురువుగారు, పిల్లలు రాముడి తల్లిని రాముడిని తమ ఇళ్ల దగ్గరనే ఒక ఇల్లు ఇచ్చి వాళ్ళు జీవించటానికి తగిన సహాయం చేసేవారు. దేవుడికి కానుకలు ఇస్తేనే సహాయం చెయ్యడు, దేవుణ్ణి నిష్కల్మషంగా నమ్మితేనే సహాయం చేస్తాడు. అమాయకంగా అమ్మ చెప్పిన మాటని ఆధారంగా తీసుకుని దాని మీదే విశ్వాసంతో ఆ పిల్లవాడు పిలవటము, ఆ గోపాలుడు రావటము, మళ్ళీ ఎలా వచ్చాడు? గోపాలుడి రూపంలోనే వచ్చాడు. గోపాల అని పిలుస్తున్నాడుగా, అందుకని గోపాలుడి రూపంలోనే వచ్చి చక్కగా తోడుగా ఉన్నాడు. మరి కానుక కూడా ఇచ్చాడు. మరి అది అంతా కూడా అమాయకమైనటువంటి విశ్వాసము, భక్తి అంత చక్కని పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని కలగజేస్తుంది అని ఈ కథ ద్వారా మనకి చక్కగా తెలియజేశారు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.